సినిమా అప్డేట్స్ ఇవి. ఈ సినిమా రెండు వేల ఇరవై ఐదులో విడుదల కానుంది. మొదటగా రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఏడున విడుదల చేయాలని అనుకున్నారు. కానీ నిర్మాణంలో ఆలస్యం మరియు పవన్ కళ్యాణ్ గారి రాజకీయ ప్రచారం కారణంగా వాయిదా పడింది. ఈ చిత్రానికి సుజిత్ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ సరసన ప్రియాంక అరుళ్ మోహన్ హీరోయిన్గా నటిస్తున్నారు. బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మీ విలన్గా నటిస్తున్నారు. అర్జున్ దాస్, శ్రియారెడ్డి, ప్రకాష్ రాజ్ మరియు ఇతరులు కూడా ముఖ్యమైన పాత్రల్లో కనిపించనున్నారు. ఈ చిత్రానికి సంగీతం ఎస్ తమన్ అందిస్తున్నారు. సినిమాటోగ్రఫీ రవి కె చంద్రన్ నిర్వహిస్తున్నారు. ఈ సినిమాను డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై డివివి దానయ్య నిర్మిస్తున్నారు. ఓజీ సినిమా యొక్క డిజిటల్ హక్కులను నెట్ఫ్లిక్స్ ఇండియా భారీ మొత్తానికి తొంభై రెండు కోట్ల రూపాయలు కొనుగోలు చేసింది. ఈ సినిమా తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం మరియు హిందీ భాషల్లో విడుదల కానుంది. ఈ చిత్రం ముంబై నేపథ్యంలో సాగే గ్యాంగ్స్టర్ కథగా తెలుస్తుంది. పదేళ్ల తర్వాత ముంబై అండర్వరల్డ్లోకి తిరిగి వచ్చిన ఓ వ్యక్తి తన ప్రత్యర్థులపై పగతీర్చుకునే కథాంశంతో ఈ సినిమా ఉండవచ్చని సమాచారం. తాజా సమాచారం ప్రకారం సినిమా షూటింగ్ తిరిగి ప్రారంభమైంది మరియు రెండు వేల ఇరవై ఐదులో విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఖచ్చితమైన విడుదల తేదీని త్వరలో ప్రకటిస్తారు.